అరుణాచలం వెళ్ళి వస్తారనమాట. వచ్చి బాబోయ్ ఇదేంటి నగలన్నీ పోయినాయి, అసలు ఇంట్లో డబ్బులన్నీ పోయినాయి అని చెప్పేసి ఈ మాధవిని చెట్టుకు కట్టేసి కొడతారనమాట. కొడతా ఉంటాడు. ఈలోగా ఆ ఊరి ప్రెసిడెంట్ వచ్చి ఏమీ నిజ నిజాలు తెలుసుకోకుండా అలా కొడుతున్నారండి మీరు, అలా కొట్టకూడదు అని చెప్పేసి అన్న తర్వాత ఈలోగా వాళ్ళ ఇంటికి వచ్చిన శివుణ్ణి ఇక్కడకు వస్తాడనమాట. వచ్చి అసలు నగలు ఎలా పోయినాయో ఏంటో, ఆ దొంగతనం ఎవరు చేశారు, ఆ నిజం తెలుసుకునేదాకా అలా కొట్టకూడదు అని చెప్పేసి కట్లిప్పదీసేస్తారనమాట. ఆ దొంగతనం నిజంగా దొరికిందనుకో, అప్పుడు ఆ నగలు గనక ఈ మాధవీయ దొంగతనం చేయలేదని తెలిస్తే ఆ నగలు సగం మాధవికి ఇవ్వాలి అని మాట్లాడతాడనమాట ఈ శివయ్య. మాట్లాడిన తర్వాత సరేనని ఒప్పుకున్న తర్వాత ఇక బాగా దెబ్బలతో ఇంటికి వస్తాడు. తల్లి, భార్య, అమ్మాయి, కూతురు బాధపడతారనమాట. ఈలోగా ఆ దొంగతనం ఎవరు చేశారా అని ఎతుకుతూ ఉంటారు. ఒకసాట ఒక దొంగ దొరుకుతాడు. ఆ దొంగతనం చేసి ఒక చెట్టు క్రింద గొయ్యి తవ్వి అందులో ఈ బంగారం మూటలన్నీ పెడతాడనమాట. వీళ్ళు చెట్టు చాటున ఉండి సాటుగా ఇవన్నీ చూసి ఆ దొంగ వెళ్ళిన తర్వాత ఈ ఒక్క మూట చోలకి ఇంకా 5 మూటలు దొరుకుతాయి అన్నమాట. ఆ 5 మూటలు తీసుకొని వచ్చి ఇక్కడ జమీందారు గారి ముందు, ఆ ఊరికి పెద్ద ఆయన ప్రెసిడెంట్ ముందు నిలబెడతారనమాట. ఇందులో నీది ఏ బంగారమో చూసుకో అని చెప్పేసి ఆ జమీందారు గారిని అడుగుతారు. అప్పుడు ఆయన మనసు మారి ఇదంతా నాది కాదండి, ఈ ఒక్క మూటే నాది అని చెప్తాడనమాట. అప్పుడు సరేనని చెప్పేసి నన్ను క్షమించు మాధవయ్య, నువ్వే తప్పు చేయకపోయినా నిన్ను చెట్టుకేసి కొట్టే, అరుణాచలం వెళ్ళేటప్పుడు వీళ్ళందరినీ తీసుకెళ్ళండి, ఉన్నవాళ్లే వెళ్ళటం కాదు లేని వాళ్ళు కూడా వెళ్ళాలి అని చెప్పేసి అందరికీ సలహా ఇచ్చేసి ఈ మాధవిని తీసుకొని ఇంటికి వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత సరే మాధవయ్య, రేపు మనం అరుణాచలం వెళ్దాము, మేమిద్దరం కూడా వెళ్దామని అనుకుంటున్నాము, మధ్యలో దొంగల దోపిడీ వల్ల మేము వెళ్ళలేదు, ఇప్పుడు మీ ఇద్దరిని తీసుకొని వెళ్తాము అరుణాచలం అని చెప్పేసి అన్నాక సరేనని చెప్పి ఉదయం పూట లేచి చక్క నందీశ్వరుడు ఎదురొస్తాడనమాట.
చక్కగా అరుణాచలానికి బయలుదేరి వెళ్తారనమాట. అక్కడ ఆక్కుంటూ ఆక్కుంటూ అలా వెళ్తారు. చివరికి అరుణాచలం చేరుకుంటారు. చేరుకున్న తర్వాత అరుణాచలం దగ్గరికి వెళ్ళిన తర్వాత గిరి ప్రదర్శన చేసేటప్పుడు అక్కడ ఈ శివయ్యను శివయ్య భార్యదో కనిపించరనమాట. వాళ్ళ కోసం కాసేపు చూస్తారు, చూసినా కనపడరనమాట. సరే ముందు గిరి దర్శనం చేసుకోండి ప్రదర్శన, ఆ తర్వాత శివపార్వతులు కనిపిస్తారులే వాళ్ళు శివయ్య అని చెప్పేసి అనుకొని తిరుగుతూ ఉన్న తర్వాత, సరే నాకు బాధగా ఉందండి అన్నది శాంత భార్య. కానీ మన అంపడొచ్చారు కదండి శివయ్య అని ఇద్దరు లేరేంటండి అని అన్న తర్వాత సరేనని యథావిధిగా కూతురు బస్సెక్కి వెళ్దాం అని అంటదనమాట. అలాగే ఎర్ర బస్సు ఎక్కి మళ్ళీ చివరికి ప్రయాణం సాగిస్తుంటారు. అప్పుడు మాధవీయ బస్సులో అలా నిద్రిస్తూ ఉంటే శివుడు కల్లో కనపడి, నేనే శివుడిని, నీ భక్తు నిన్ను అరుణాచలం తీసుకెళ్ళాలని నేనే నీ కోసం అరుణాచలం నుంచి దిగి వచ్చాను, నేను పరమశివుణ్ణి అని చెప్పేసాను. అప్పుడు కల్లోకి వచ్చి శివుడు కనపడతాడు అనమాట. కనపడ్డప్పుడు అబ్బా నేను ఎంత పుణ్యాత్ముడిని, నాకు దేవుడి దర్శనం దొరికింది అని చెప్పేసి ఈ మాధవయ్య చాలా సంతోషపడతాడు, భార్యకి చెప్తాడనమాట. అలా ఆ ఊరు చేరుకుంటారు వాళ్ళ ఇంటికి. చక్కగా టిఫిన్ సెంటర్ పెట్టుకొని చక్కగా అందరికీ నలుగురికి ఉపయోగపడేటట్టు చేసుకొని వ్యాపారం చేసుకుంటూ ఉంటారన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత కూతురు అడిగిద్ది, అమ్మ మన పక్కన వచ్చిన మామయ్య ఏడి అని అడిగితే, దేవుడు అదుగమ్మ శివయ్య అదుగో పటం దేవుడు అని చెప్పేసి ఆ శివపార్వతుల పటం చూపించేసి ఆ రోజు నుంచి ఆ శివపార్వతుల్ని దండం పెట్టుకుని పూజిస్తూ ఉంటారనమాట ఆ దంపతులు. అందుకే ఎంత శివుడు భక్తితో ఉంటే ఆ శివయ్య చూసావా భక్తుడు కోసమే ఎలా కైలాసం నుంచి దిగి వచ్చారో. అందుకే మీరు కూడా చాలా భక్తితో పూజించండి దేవుణ్ణి. అప్పుడు ఆ సాక్షాత్తు దేవుడే మీకు కనిపిస్తాడనమాట. చూసారుగా ఫ్రెండ్స్, ఈ కథ పూర్తిగా వినండి. ఈ కథ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు చూడవచ్చు.
తర్వాత.
ఇంకో కథ చెబుతాం అని చెప్పు.
తర్వాత నెక్స్ట్ ఇంకో కథ చెప్తాను నేను. ఓకే, ఎదురు చూస్తూ ఉండండి.
మీకు ఎలాంటి కథలు ఇష్టం?
మీకు ఎలాంటి కథలు చెప్పండి, అప్పుడు నేను అలాంటి కథలు చెప్తూ ఉంటానన్నమాట. మీకు
దేవుడి కథలు.
దేవుడి కథలే చెప్తాను మీకు. ఓకే, నాకు ఈ తగం చేస్తే జరగాల్సిందే, ఎంతైనా తల్లిదండ్రులు అలెక్కే నాకు ఇష్టం, అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళిపోతా నేను, నా భార్య ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకుంటుంది, ఆ విడాకులు ఇచ్చిన పత్రాన్ని చింపేసేసి యథావిధిగా నేను నా భార్య దగ్గరే ఉంటానని మళ్ళీ బస్ ఎక్కి ఆ పల్లెటూరికి చేరుకుంటాడు. చేరుకున్న తర్వాత ఈలోగా ఇంకేముంటుంది, చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే సుఖమే ఉంది. అక్కడ తల్లిదండ్రులు కలిసి ఆ లెక్కకి వివాహం చేసేస్తారు. చేసి వాళ్ళు చాలా సంతోషంగా ఉంటూ ఉంటారనమాట. ఉన్న తర్వాత తల్లిదండ్రుల దగ్గర వచ్చి, అమ్మ నాన్న నన్ను క్షమించు, నేను చాలా తప్పు చేశాను, ఇప్పటికైనా నా తప్పు తెలిసి వచ్చింది నాన్న, అలేఖ్యని నేను భార్యగా అంగీకరిస్తానని చెప్పేసి అన్నాడు. ఎవరయ్యా నువ్వు, నువ్వు నా కొడుకు కావు అని చెప్పేసి తల్లిదండ్రులు ఇద్దరు తిడతారనమాట. ఈలోగా అలేఖ్య వచ్చేది. వచ్చి అంటది కదా, నన్ను మోసం చేసి విడాకులు కాగితాల మీద సంతకాలు పెట్టించుకున్నావు కదా బావా, నీకు ఎంతైనా సిటీ కావాలని సిటీ అమ్మాయి కావాలని చేసుకున్నావు కదా, నన్ను మోసం చేసావు కదా, ఇప్పుడు నిన్ను నేను ఎట్లాగా పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నావు, మళ్ళీ నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, నీ తప్పు నీకు తెలిసి వచ్చినా సరే నేను మాత్రానికి నిన్ను ఇష్టపడనని చెప్పేసి అలేఖ్య అంటదనమాట. అన్న తర్వాత తల్లిదండ్రులు కూడా తిడతారు. తిట్టిన తర్వాత నీరజ్కి ఏం తెలియదు, ఏం చేయాలో కూడా. ఇక మళ్ళీ ముగ్గురు వద్దనేసరికి వచ్చిన దాన్ని మళ్ళీ ఆ బస్సు ఎక్కి వెనక్కి వెళ్ళిపోతాడనమాట. చూసారుగా ఫ్రెండ్స్, పల్లెటూరు అమ్మాయిని చేసుకున్న అర్థం చేసుకునే మనసులో ఉంటుందన్నమాట. అప్పుడు ఆ కుటుంబం సవ్యంగా సాగుతుంది. ఆడంబరాలకు పోయి సిటీ అమ్మాయి కావాలి, మోడలింగ్ కావాలంటే ఎట్లా? ఉన్న భార్యని అర్థం చేసుకొని అర్థం చేసుకునేటట్టు మసులుకోవాలి. ఈ కథ నచ్చితే